Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో Egg Capsicum Fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
పెను పెట్టుకున్నాం. మొన్న కబాబ్ చేసిండేది ఇది ఆయిల్. ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు చిన్నగా కోసుకోవాలి, క్యాప్సికమ్ చిన్నగా కోసుకోవాలి. ఈ రెండు నూనెలోకి వేద్దాం. మళ్ళీ చెప్పు. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం. వేసుకొని ఒకసారి కలుపుకున్నాం. క్యాప్సికమ్ ఎగ్ బుజ్జి చాలా బాగుంటుంది. మిరపకాయల బదులు ఇవి వేసుకుంటే పిల్లలు బాగా తింటారు అనమాట, తీసేయకోకుండా. మిరపకాయలు అయితే కారం ఎత్తుకుంటాయి కదా, అందుకని ఇలా ట్రై చేస్తున్నాం. అవి బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు పసుపు వేసుకున్నాం మనకు తగినంత. మళ్ళీ ఒకసారి దీన్ని కలుపుకున్నాం. బాగా మగ్గాలి, ఇవి ఎర్రగా అయిపోవాలి చూడండి. ఆ లోపల మనము కోడిగుడ్లు పగలగొట్టుకుని గిన్నెలో చేసుకున్నాం. నాలుగు గుడ్లు తీసుకున్నాను. అక్కడ కాగే లోపల ఇవి పగలగొట్టుకున్నాము. అన్నీ ఇలాగే పగలగొట్టుకోవాలి. సాల్ట్ దీంట్లోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. కొంచెం కారం వేసుకున్నాం. అవి కారం ఉండవు కదా క్యాప్సికమ్, అందుకు కారం కొంచెం. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాము. ఇదంతా మిక్స్ అయ్యేలాగా అలాగే మగ్గనిద్దాం బాగా. చూడండి, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం కోడిగుడ్డు వేసుకున్నాం పగలగొట్టుకోలేదు. దీన్ని ఒకసారి కలుపుకున్నాము. బాగా కలుపుకోవాలి. ఉప్పు తక్కువ ఉంటే మళ్ళీ మనం వేసుకున్నాం చూసుకొని. అప్పుడే దాంట్లోకి దీంట్లోకి అన్నిట్లో వేసినాం కదా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో, ఎంత బాగుంటుంది చూడండి. ఈ చపాతీలకి మేము ఇప్పుడు చపాతీ చేసుకుంటాము, దాంట్లోకి ఇది చాలా బాగుంటుంది, తింటారు మా పిల్లలు. మీ ఇంట్లో కానీ ఇలా మీ పిల్లలకి చేసి పెట్టండి క్యాప్సికంతో, ఎందుకంటే అది పక్కకు పారేరు, కారం ఎత్తుకోదని బాగా తింటారు. అదే పచ్చిమిరపకాయలు వేస్తే అన్నీ మా పిల్లల్లో ఏరి పక్కకు పెడతారు తెలుసా. అందుకే ఇది చేసిన ఈరోజు వెరైటీగా. మీరు కానీ ట్రై చేయండి,
క్యాప్స్ క్యాప్సికమ్ ఎగ్ బుజ్జి.
ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి మా లాంగ్ వీడియోలో.
చూడండి ఫ్రెండ్స్, మన ఎగ్ బుజ్జి అయితే రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? Thank you for watching. Bye friends. Please like and subscribe.